హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే చిక్కుడుకాయలు కోస్తా ఉండము. జనాలు అయితే వచ్చిండారు. అన్నం అంతా చేసేసాను ఇంట్లో పొద్దుటి నుంచి అన్ని పనులు తీసుకుపోవాలి. అన్నం కాదండి, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్దలు వేసుకున్నాను. దాంతోపాటు అన్నం చేశానండి. అన్నము ఇదైతే నెల్లేరు చట్నీ, నెల్లేరు చట్నీ చేశాను. వీటితో పాటు బీరకాయ పప్పు, బీరకాయ పప్పు అయితే చేశానండి. అన్నీ తీసి అయితే పెట్టేసుకుందాము. వీటన్నింటితో పాటు ఇదైతే ఉసిరికాయ పచ్చడి అన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకేం తీసుకోవాలా, ఇంకేమైతే అవసరం లేదు నాకు తెలిసి. ఏందో గొంతులో కరకర అంటానే ఉంది నాకు. లా లాంగ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కీలర్లకైతే వచ్చేస్తుందండి. ఏం చేస్తున్నారు ఏమో మన వాళ్ళంతా. టైం అయిపోయింది అన్నానికి, పది గంటలు అయిపోయింది. అప్పుడనే ఆకలినైతే ఫోన్ చేసిండ్రే, ఆకులు సర్ది అంతా తీసుకొని వచ్చిండాను. మొత్తానికి వచ్చేస్తామండి చేను దగ్గరికి. అన్నం అయితే తింటా ఉండము అందరూ. సంగటి పులిగూర కొంతమంది తినేసిండారు, అంటే తెచ్చుకోండే వాళ్ళు, మిగతా వాళ్ళంతా తింటా ఉండము. అందరూ అన్నం అయితే తినేసి చిక్కుడుకాయలు అయితే కోస్తా ఉన్నారండి. బాబన్నోళ్ళు ఇదంతా బూడిద గుమ్మడి చెట్లు మొన్న నాటినట్లుంది, కాయలు వచ్చేయండి. ఇంక రోజు పెరుక్కపోయి బూడిద గుమ్మడికాయ జ్యూసు హల్వా చేసేలా. బాబాను చూస్తాడు ఈ వీడియో, చూస్తే కూడా చూడండి, ఖచ్చితంగా పెరుక్కొని పోవాలబ్బా. చూడండి అందరూ కోస్తారు.
తాగుబోతే యాసం చేస్తున్నా ఏముండప్ప, నన్నే తాగుబోతే యాసం చేయమంటారప్ప. బయట నుంచి వస్తే ఫుల్ బట్టలు ప్యాంట్ ఎగ్గ నాకు బుక్కొని వస్తే ఇప్పుడు వద్దులే,
మళ్ళీ చెప్తావా?
మళ్ళీ ఇప్పుడు వద్దులే. అది స్కిప్ చేస్తే కదా వచ్చి ఆహా వచ్చి పులకరించిన నా భార్యని నాకెందుకు నా కొడుకు అయితే నువ్వు చూడాల.
సుబ్బు అయితే మన ఛానల్లో స్కిప్ చేస్తాడు. సుబ్బు అండ్ వాళ్ళ వైఫ్. మధ్యాహ్నం చేద్దామా?
అదే ఇంట్లో చేయాల మనము, ఇక్కడ చూస్తాంలే.
సరే, వేరే ఏదన్నా పొలాలు
ఈడ చేయాలంటే నాకు ఉండు అనురాని
అనురాని. సుబ్బు వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా కామెడీ భలే చేస్తారండి. అందుకు మధ్యాహ్నం చేస్తాము. నీరు ఒక లైన్ పడిపోయింది.
అంతా పెరుకుతా ఉండరు. ఈ పక్కంతా పెరికే ఉండరు. ఇది అయిపోతానే తీగలు కట్టేది. చూడండి ఎంత బాగుందో వాతావరణం. ఈరోజు ఎక్కువ ఎండలేదు, అందుకు భలే ఉంది. పుట్టగోగులు కూడా దొరుకుతాయి మాకైతే ఈ సీజన్లో. వెతకల్లా పోతాను పుట్టగోగుల కోసం. యాడన్నా పుట్టగోగులు దొరుకుతాయి చూడండి రా. యాడ సుబ్బు? నిజంగా? అయ్యో యాడా చూపి. పన్నెండు గంటల వరకు అయితే పట్టిందండి పెరికేది. తర్వాత అయితే పన్నెండు గంటల వరకు అయితే పట్టింది కాయలు కోసేది. మళ్ళీ అయితే ఏరుతా ఉన్నాము. పుచ్చుల కాయలంతా ఏరేసి మా సుబ్బు అయితే మూటలకేస్తా ఉన్నాడు. అయ్యో ఇప్పుడు
క్వార్టర్ ఒకటి వద్దా? ఇంత పొడుగు ఉండాల నాకు కనీసం అంటే. ఇది పెట్టుకొని రావద్దా?
ఎట్లా ఒకసారి చెప్ప.
నేను చెప్పింది ఇప్పుడు చేసి చూపిస్తా నాకు.
నెల్లూరు అయితే ఈ పక్కనే దొరికింది. యశోదక్కకి చికెన్ గున్నె జ్వరం వచ్చేసి కీళ్ళంతా నొప్పులంట. అందుకే దీన్ని వాడు. ఎట్లా వాడాలంటే మీసాలు పెరికేసి మళ్ళీ చట్నీ చేసుకుని తిను.
సరే మీసాలు
ఉందా అట్లా ఎవరన్నా దొరికితే మీరు తినకపోయినా పక్కన వాళ్ళకి ఏంటి. నీకు కావాలోక నీకు కూడా ఇస్తాలే. సుబ్బు ఏం చేస్తావు నువ్వు యాక్టింగ్ చెప్పు.
రాత్రి
అంటే దావలా యాక్టింగ్
విగ్గు విగ్గు
కామెడీ ఎట్లా పెట్టినాడు తెలుసా? నవ్వి నవ్విస్తాలైతే.
మన ట్రాలీ అయితే వచ్చేసింది. ఏమిటికి అంటే మూటలు వేసుకొని పోయేదానికి.
ఇప్పుడు ఇంటికి ఎత్తుకోపోవాలన్నా బస్సు పోతే
మూటలకంతా నింపి పెట్టిండాం మేము.
నా అమ్మని తోలుకునేది మా నువ్వే పోలా, నేను ఉంటాను.
ఇటు ఇటు వరకు చెంగుబల్ల వరకు అంటే మా ఊరు వరకు ట్రాక్టర్లు వేసుకోపోయేది.
పో పోమ్మా, సాలైపోయింది.
మళ్ళీ అయితే ఆటోలు వేసుకొని పోయేది.
నేను పోలే పో. లేదు నువ్వు పో, అవుతుంది కానీ పో. పోమ్మా పోనీ.
మూటలు అయితే ఎత్తేస్తున్నారండి. అంటే ఏరిందంతా అయిపోయా మూటలు ఎత్తేస్తున్నారు. మూడు మూటలు అయితే అయింది. మార్కెట్కి అయితే పోతాము. మధ్యాహ్నం నుంచే అయితే టమోటా చెట్లు అయితే తీగలు కట్టల్లా.
ఏమనమ్మా నీ కొడుక? ఏమని
రాత్రికి మిస్ అయ్యింది. మానసమ్మ వచ్చి తెలుపుతాను రాత్రిలో.
అంటే అంటే తాగుపోత వేషం వేస్తాను మనసమ్మ, వీడియో చేస్తాను రాత్రికి, అంటే సాయంత్రం ఈ పని అంతా అయిపోయినాక ఇంటికి వచ్చిన తర్వాత అని చెప్తానండి డైలాగు. ఇప్పుడు పిల్లల్ని పిలుచుకురావాలని అయితే సుబ్బు పోతా ఉన్నాడు. మేమంతా ఈడే ఉండము. అన్నం అయిపోయింది, మళ్ళీ అన్నం అయితే తింటా ఉండము. దక్కనే పోతుంది దక్క. ఏం తింటా ఉండవా నువ్వు? సంగటి తింటా ఉండవా? ఎలా నువ్వు సంగటి తింటా ఉండదే?
అయితే తినేసి టమోటా చెట్లు తీగలు కట్టేకపోతా ఉండము. చూడండి, అంత సంచులన్నీ మెడలేకేసుకొని, అంటే ముదిరిండే కాయలు, ఎత్తుకొచ్చిన అన్నం గిన్నెలు అన్నీ.
పెన్నాడు అని చెప్తాను.
ఇద్దరు ఒక పేరోళ్ళు
ఒక పేరోళ్ళు కదా, మీరిద్దరు పోయి పెన్నాడు
ఆ,
అమ్మా.
ఉంది.
తెలీదా?
అవునా?
ఉమ్.
అందుకే మన పింఛ నీకు రాలే,
పింఛనే చిన్నప్పుడు రాలేదంట.
ఉమ్.
మన పింఛ నీకు రాలే, ముందు పింఛ నీకు వచ్చిందే.
చెప్పి అట్లా నీ బాలప్ప తెచ్చిపోయని చెప్పి.
పదరెండ్లేరా
ఇట్లు కదా ఉండాలా.
అట్లుండాల. నోడే వదిలేశాడు, పుట్టింటోళ్ళే తరిమేశారు. అయ్యో పాపం పాపాయమ్మ, సిగురంగా బంగారమ్మ, కట్టుకుంటే మూడే ముళ్ళురా నా స్వామి, కట్టుకుంటే పదారేండ్లేరా. చేసుకుని పెళ్లి చేసుకుని హాయిగా కాలము గడపాలి. వెయ్యేళ్ళు మీరు అనుకూలముగా ఒకటిగా బతకాలి హాయిగా, ఆ హాయిగా.
ఏంది చెప్పురా రాజా నువ్వు?
ఎల్లమ్మ దగ్గర నేర్చుకోవాల్సిండేది ఏమన్నా.
పుట్టినిల్లు తరుణం దొరికిందే సాలని తిరగడ మంత్రము వేయొద్దు.
నేను చేతిలో ఏమో ఈశ్వరికి ఒక బ్యాగ్ ఇచ్చేసి బాయ్ చెప్తా ఉండే ఈశ్వరి.
హాయిగా హాలో మగుడై కాలం గడపాలే.
నేను రోడ్లే ఉంటే
ఇప్పుడు మీరిద్దరు ఆలు మొగుళ్ళ?
వెయ్యేళ్ళు మీరు అనుకూలముగా ఒకటికి బ్రతకాలే హాయిగా.
మేమిద్దరు తాడు బంగారు, మేమిద్దరు వాళ్ళు మొగుళ్ళు,
మేమిద్దరు.
మేమిద్దరు
మొన్నాడ ఇద్దరు మగవాళ్ళు పెండ్లు చేసుకునేసినారు కా?
మగవాళ్ళు మగవాళ్ళే
ఆ, వాళ్ళిద్దరు పెండ్లు చేసుకున్నారు. ఏం చేసుకుంటే చేసుకోండి మీరు కూడా, ఆడోళ్ళు ఆడోళ్ళు.
చేసుకోపోయింది మంది పోయా.
ఎంత వచ్చిందక్క ఎసదక్క టైము?
టైం మూడు గంటలు అయిపోయిందా? నాలుగు
నిజం చెప్పు.
నాలుగైపోయింది.
నాలుగు అయిపోయి నాలుగు అయిపోయింది.
నిజంగానే నాలుగు అయింది.
ఇంకొంచెంసేపుకి అంతా బయలుదేరేస్తాము. అందుకే వీడియో ముగిచ్చేసి పోస్ట్ చేసేద్దామనేసి చేస్తాను.
పోస్ట్ చేస్తావు నువ్వు.
ఒక వీడియో బాయ్ పోతుందేమో.
బాయ్ చెప్పాక.
ఒక సాంగ్ పెట్టానండి.
ఇంకేం సుబ్బు, బాయ్ చెప్పి అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
తీస్తాను రాత్రికి వచ్చి.
ఏం దించుతావు రాత్రికి వచ్చే?
అప్పుడు పూలు కోస్తా ఉంటే అదేమో కడుపులో సురి సురి
చూసుకో, కొడతాను తలుపు
సరే అయితే కానీ నువ్వు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
కొట్టేలే తలుపు నీకే.
లేట్ అయిపోతుంది మార్నింగ్.
ఇది చూడు ఇట్లా, చూడు ఇట్లా. సబ్స్క్రైబ్.
చెప్పు మానసమ్మ నువ్వు.
రాత్రికి అంటే తాగుపోత వేషం వేస్తాడంట సుబ్బు, స్కిట్ చేస్తాము పోస్ట్ చేస్తాము మా ఛానల్లో అని చెప్తాడు అండి. ఇంతే, ఇంక సాయంత్రం వరకు ఉన్న తీగలు కట్టేదే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.
అంతే, దేవుడు ఉద్దేశం గురించి చేయలే, మనము కామెడీ కోసం అంతే, సీరియస్ తీసుకోకూడదు.
అంతే, కామెడీగా. ఎవరు అంటే సీరియస్ తీసుకోవద్దంటే కామెడీనంట.